ఇవాళ కాలంతో భారతదేశ స్వతంత్ర చరిత్ర చరిత్రలో ఏ ప్రభుత్వము చేయను వేగంగా ఇంత పెద్ద ప్రాజెక్టు నిర్మాణం చేసి ఈ ప్రాజెక్టు ద్వారా ప్రతి పంటకు కొత్తగా ఒక పద్దెనిమిది పంతొమ్మిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని అదేవిధంగా ఉన్న ఆయకట్టును దాదాపు ఒక పంతొమ్మిది ఇరవై లక్షల ఎకరాలను విదాంసాగర్ కింద కావచ్చు విజాంసాగర్ కింద కావచ్చు కావచ్చు స్థిరీకరిస్తారు ఒక అద్భుతమైన బృహత్ సంకల్పంతో తెలంగాణలో మళ్ళీ కరువు అనే మాటనే వినబడకూడదనే ఒక అద్భుతమైన ముందు చూపుతో గౌరవ పెద్దలు కేసీఆర్ గారు అఖండమైన సంకల్ప బలంతో దైవ ఆశీర్వాదంతో మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ని నిర్మించిన విషయం ఒక మాటలో చెప్పాలి అంటే చాలామందికి తెలుసు అయినప్పటికీ ఒక మాటలో చెప్పాలి అంటే తెలంగాణ భౌగోళికంగా చూసినట్లయితే ఇట్లా ఒక గుడిసెలాగా ఇటువైపు నుంచి గోదావరి మరొక వైపు నుంచి కృష్ణానది పారుతూ ఒక ఈ పద్ధతుల్లో భౌగోళికంగా ఉంది మరి మనకున్న పరిస్థితుల్లో మనకున్న వాతావరణ పరిస్థితుల్లో రెండు జీవనదుల నుంచి నీళ్లు తీసుకోవాలి అంటే ఇవాళ ప్రాణహిత గోదావరి మానేరు అన్ని నదులు కలిసే ఈ పాయింట్లో నీళ్లు తీసుకుంటే మొత్తంగా ఈ పాయింట్ నుంచి ప్రతి పాయింట్ కూడా నీళ్లు తీసుకోవచ్చు తెలంగాణలోని ఇంచు ఇంచు తడపవచ్చు అన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు ఒకటి కాదు బహుళార్థ ప్రయోజకాలు ప్రయోజనాలు ఉన్న ఈ ప్రాజెక్టును రూపొందించడం జరిగింది ఇవాళ ఇక్కడ ఎక్కడైతే మనం నీళ్లు చూస్తున్నామో దాదాపు ఎనభై తొంభై మీటర్ల మీద సముద్ర మట్టానికి ఇక్కడ ఉంది అదే హైదరాబాద్ తీసుకుంటే ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది కరీంనగర్ ఏదైతే ఎల్ఎండి చెప్తున్నారో గౌరవ నీళ్ళు కమలాకర్ గారు అక్కడ దాదాపు మూడు వందల పైసెంట్ మీటర్ల మీద మూడు వందల యాభై మీటర్ల దాకా అక్కడ ఉంటుంది ఇక్కడ నుంచి అక్కడికి నీళ్లు తీసుకొని పోవాలంటే నీళ్లు ఎత్తిపోసుకుంటూ ఒక్కొక్క దశలో ఒక్కొక్క కొన్ని నీళ్లు తీసుకొని పోవచ్చు పై పైదాకా ఆరు వందల పద్దెనిమిది మీటర్లు ఏదైతే కొండపోచమ్మ సాగర్ ఉందో అక్కడ దాకా నీళ్ళని తీసుకొని పోవచ్చు మార్గ మధ్యలో ఉండే ఊర్లు కానీ పట్టణాలు కానీ మంచి నీళ్ళు తాపించవచ్చు అదేవిధంగా లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించవచ్చు మధ్యలో ఎవరైనా పరిశ్రమలు పెట్టాలనుకుంటే ఆ పరిశ్రమలకు కూడా నీరు అందించవచ్చు అదేవిధంగా మత్స్య సంపద ప్రోత్సహించవచ్చు ఇట్లా బహుళార్థకమైన మల్టీ పర్పస్ ప్రాజెక్టు నామధేనువు లాంటి ప్రాజెక్టు తెలంగాణకు కల్పతరువు లాంటి ప్రాజెక్టు ఖాళీ ఇవాళ నిన్న ఈ రెండు రోజులు కూడా శాసన శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు సీనియర్ నాయకుల బృందం పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు శాసనసభ నిన్న బడ్జెట్ పెట్టంగానే మేము బయలుదేరి ఎగువ గోదావరి నుంచి మొదలుపెట్టి ఈరోజు దిగువలో ఉండే ప్రాణహిత దాకా మేము మా పర్యటన నిన్నటి నుంచి ఈరోజు కొనసాగించాము స్పష్టంగా మాకు కనబడ్డది ఏమంటే ఎగువన మహారాష్ట్ర నుంచి శ్రీరామ్ సాగర్ మీద నుంచి కిందికి వచ్చే గోదావరి ఏదైతే ఉందో అక్కడ ఇవాళ నీళ్ళు లేవు లోవర్ మానేర్ డ్యామ్లో కేవలం హెడ్ స్టోరేజ్ మూడు టీఎంసీలు అయితే దానికంటే రెండు టీఎంసీలు మాత్రమే ఎక్కువ ఇరవై ఆరు టీఎంసీలు ఉండే ఎల్ఎండిలో వాళ్ళ ఐదు టీఎంసీలు మాత్రమే ఉన్నాయి దానిపైన ఉండే మిడ్ మానేర్లో అది కూడా ఇరవై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ ఉన్న రిజర్వాయర్ అక్కడ కూడా కేవలం ఐదు టీఎంసీలు ఉన్నాయి దానిపైన ఉండే శ్రీరాంసాగర్ ప్రాజెక్టు పోచంపాడు ప్రాజెక్ట్ అయితే దాని సామర్థ్యం మొత్తం తొంభై టీఎంసీలు అయితే ఈ రోజుకి ఈ నిమిషానికి అక్కడ ఇన్ఫ్లో ఉన్నప్పటికీ కేవలం ఇరవై ఐదు టీఎంసీల కంటే తక్కువనే నీళ్ళు అక్కడ ఉన్నాయి అంటే వెరసి మనం గమనిస్తే పైనుంచి నీళ్ళు వచ్చే పరిస్థితి మాత్రం కనబడతలేదు గతంలో ఇక్కడ కమలాకర్ గారు రమణ గారి మేమందరం కూడా ఆనాడు పైన మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్టు కట్టడం వల్ల శ్రీరామ్సాగర్కి నీళ్ళు రావడం లేదు ఆగిపోతున్నాయని చెప్పి కూడా ఆనాడు ఆందోళన చేసిన విషయం కూడా మీకు గుర్తుండాలి కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి నీళ్ళు వచ్చే పరిస్థితి అయితే కనబడతలేదు అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా అన్నిటికన్నా మానవ నిర్మితమైన ముఖ్యంగా కరువు పీడిత ప్రాంతాలైన సిద్దిపేట కావచ్చు సిరిసిల్ల కావచ్చు మానకొండూరు అదేవిధంగా చొప్పదండి ఇంకా పైకి పోతే అదేవిధంగా హుస్నాబాదు ఆ పైన దుబ్బాక గజ్వేలు ఆ ప్రాంతాలు ఆ పైకి పోతే ఆలేరు భువనగిరి దాకా ఏవైతే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా రిజర్వాయర్లు కట్టుకున్నాము మిడిమానేరు రాజరాజేశ్వర సాగరు దానికి పైకి అన్నపూర్ణ రిజర్వాయర్ ఆ పైకి రంగనాయక సాగరు దాని మీదికి మల్లన్న సాగరు దానిపైన కొండపోచమ్మ సాగర్ అంటే హైదరాబాద్ కూడా మంచినీళ్ళు అందించే మల్లన్న సాగర్ కొండపోచ్చమ్మ సాగర్ కొండపోచమ్మ సాగర్ కెపాసిటీ పదిహేను టీఎంసీ టీఎంసీల లెక్క హైదరాబాద్లో కొంతమందికి అర్థం కాదు కాబట్టి మాటలు హుస్సేన్ సాగర్ ఒక టీఎంసీ అంటే పదిహేను టీఎంసీల సామర్థ్యంతో హైదరాబాద్ నెత్తి మీద కుండబెట్టినట్టు మనం కొండపోచమ్మ సాగర్ అనేది పదిహేను టీఎంసీలతో కట్టుకున్నాం దానికి కొద్దిగా దిగువన అది కూడా హైదరాబాద్ ఉపయోగపడే విధంగా అదే విధంగా వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా యాభై టీఎంసీలతో మల్లన్న సాగర్ అదే విధంగా దాని దిగువన రంగనాయక సాగర్ కిందికి అన్నపూర్ణ కిందికి రాజరాజేశ్వర సాగర్ మిడిమాని ఇక్కడ రెండు ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఇవాళ నీళ్లను ఎత్తిపోయడం ఎక్కడి నుంచి లక్ష్మీ పంప్ హౌస్ ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో కన్నపల్లిలో ఇక్కడ నుంచి నీళ్లు ఎత్తిపోయవచ్చా లేదా అని చెప్పి మేము ఇంజనీర్లను ఇప్పటిదాకా అడిగినాము నేను ఎల్ఎండిలో కూడా ఇంజనీర్లు అడిగినాం పైనుంచి నీళ్ళు వస్తున్నాయా అవకాశం ఉందా అని అడిగినాం మున్సిపల్ శాఖ అధికారులను అడిగినాం ఎన్ని రోజులకు ఒకసారి మంచి నీళ్ళు దాయిపిస్తున్నారు కరీంనగర్ పట్టణంలో కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో కానీ మంచినీళ్ళ పరిస్థితి ఏంటంటే మూడు రోజులకు ఒకసారి అన్నారు రైతులను అడిగినాం మరి నీళ్ళ సంగతి ఏంది ఏమనుకుంటున్నారంటే ఏమోసారి వర్షాలు సగ లేవు మరి కరువు పరిస్థితులు నెలకొనే ప్రమాదం ఉందంటున్నారు మరి వీళ్ళేమో పంపులు ఆన్ చేస్తలేరు నీళ్లు కనబడతలేవు రిజర్వాయర్లల్లో